ప్రభుత్వ నిర్లక్ష్యంతో వరదల వలన నీట మునిగిన పంటలకు ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్. రఘునాథ బెరవల్లి లక్షెట్టిపేట మండలం కొమ్ముగూడెం గ్రామంలోని చెరువు గండిపడి దాదాపు 200 ఎకరాల పంట పొలాలు నీట మునిగి రైతులకు తీవ్ర నష్టం జరగడంతో ఆదివారం బీజేపీ రాష్ట్ర నాయకులు రఘునాథ్ వెరబెల్లి గ్రామాన్ని సందర్శించి నీట మునిగినటువంటి పంటలను, చెరువును పరిశీలించారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వలన చెరువు కింద ఉన్న బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ప్రతి ఏడాది రైతులు వరద వలన తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టకుండా కాలయాపన చేస్తే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర పాలనలో బ్రిడ్జ్ కోసం శంకుస్థాపన చేసి వదిలేశారని విమర్శించారు. నీట మునిగిన పంటలకు ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని రఘునాథ్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముత్తె సత్తయ్య, బొప్పు కిషన్, బియ్యాల లచ్చన్న, సతీష్, వెంకటేష్, రవీందర్, శశిధర్, పద్మ మరియు తదితరులు పాల్గొన్నారు. కడెం ప్రాజెక్టు సందర్శించిన జిల్లా కలెక్టర్. నిర్మల్ జిల్లా కడెం మండల కేంద్రంలోని కడెం ప్రాజెక్టును సందర్శించి ప్రాజెక్టు యొక్క స్థితిగతులను, ఇన్ఫ్లో ఎంత వస్తుంది మరియు అవుట్ఫ్లో ఎంత వదులుతున్నారు ఇరిగేషన్ అధికారులను అడిగిన జిల్లా కలెక్టర్ ప్రాజెక్టులో తప్పిపోయిన వ్యక్తి వివరాలను ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని అడిగి తెలుసుకున్నారు.